Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఈరోజే సాయంత్రం AP TET అండ్ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషను విడుదలైంది. అది విడుదలైన తర్వాత చాలామంది అభ్యర్థులు, అంటే ఇప్పటి వరకు దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆఫ్ టైంలో నేను వందలాది కాల్స్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క అభ్యర్థితో మాట్లాడితే అందరూ కూడా ఏమంటారంటే ఇదేమి డిఎస్సి అని అందరిది ఒకే మాట. సో పోస్టుల సంఖ్య పరంగా కానీ లేకపోతే ఎగ్జామినేషన్ షెడ్యూల్ పరంగా కానీ చూసుకున్నట్లయితే నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అభ్యర్థులది అని పేర్కొనవచ్చు. సో ఎందుకు మరి ఇలాంటి హంగామాగా త్వర త్వరగా పరీక్షలు నిర్వహించాల్సి వస్తుందో మరి ప్రభుత్వ పెద్దలకే తెలియాలి. కానీ ఇలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి అన్నది ఒకసారి ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాం. గతంలో దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి Jayashankar Academy మొదలుపెట్టినప్పటి నుంచి ఎన్నో నోటిఫికేషన్స్ పైన మనము ఎప్పుడైనా సరే మ్యాక్సిమం పాజిటివ్గానే స్పందించడానికి ప్రయత్నం చేస్తాం. విద్యార్థుల యొక్క ఆవేశాలని కానీ లేకపోతే వారి యొక్క ఎమోషన్స్ని కానీ మనం రెచ్చగొట్టే ప్రయత్నం ఏ రోజు చేయలేదు. ఒక కాంట్రవర్సీ తీసుకురావడం కూడా ఏ రోజు చేయలేదు. కానీ ఈ నోటిఫికేషన్ చూసిన తర్వాత అయితే కొద్దిగా మీ యొక్క బాధని, మీ యొక్క వేదని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కానీ లేకపోతే మిమ్మల్ని కొద్దిగా పాజిటివ్ వైపుకు తీసుకురావడానికి కొన్ని మాటలు ఏదైనా మాట్లాడితే మీరు ఎందులో ఎవరైనా నొచ్చుకొని ఉంటే ఏమీ అనుకోవద్దు. ఇది కేవలం నేను ఎవరికీ సపోర్ట్ చేయడం అని కానీ లేకపోతే బయాస్డ్గా మాట్లాడడం కానీ లాంటిది కాకుండా వాస్తవిక పరిస్థితిని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తిని కాబట్టి అసలు ఈ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా అసలు అభ్యర్థులు ఏం చేయాలి, వారి యొక్క ఆందోళనని ఏ విధంగా తగ్గించుకోవాలి, లేదంటే ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే పరిస్థితి ఏదైనా ఉంటే దానికోసం ఏం చేయాలి అన్నది ఏదైనా ఉంటే మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మీకేమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో స్పందించండి, నో ప్రాబ్లం. మీరు ఎలాంటి పాజిటివ్ అండ్ నెగిటివ్ కామెంట్ పెట్టినా సరే మేము రిసీవ్ చేసుకుంటాం. అయితే ఈ అభ్యర్థులకి ఒక్కసారి మనం ఈ డిఎస్సి అండ్ టెట్కి సంబంధించిన వివరాలను అయితే ఒకసారి క్లారిటీగా కులంకషంగా చర్చిద్దాం. అసలు ఏముంది అన్న విషయాన్ని ఒకసారి చూస్తే, so D S C two thousand twenty ఫోర్లో మనకి మొత్తం ఆరు వేల ఒక వంద పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ముందుగా నుంచి చెప్తున్నట్టుగానే వారు సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ పోస్టుకి మామూలుగా ఐదవ తేదీ నాడు ఇద్దామనుకున్న నోటిఫికేషన్ ఒక రెండు రోజులు ఆలస్యంగా మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి పోస్టులు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, పన్నెండు వందల అరవై నాలుగు టీజీటీ పోస్టులు, రెండు వందల పదిహేను పీజీటీ పోస్టులు, నలభై రెండు ప్రిన్సిపాల్ పోస్టులుగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే పోస్టుల సంఖ్య పరంగా చూస్తే నిజంగా చాలా తక్కువ సంఖ్యలోని పోస్టులే అని చూడొచ్చు. ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూసిన మన యొక్క నిరీక్షణ ఈ నోటిఫికేషన్తో చాలామంది ఆశలపై నీళ్లు చల్లినట్టుగా అయింది. ఎంతోమంది పేద మధ్యతరగతి విద్యార్థులు, మనకి మామూలుగా బిఎడ్ కానీ డిఎడ్ కానీ చేసే అభ్యర్థులు ఎవరు అని అంటే పేద విద్యార్థులు మరియు బిలో మిడిల్ క్లాస్, దిగువ మధ్యతరగతి విద్యార్థులు, లేదంటే మామూలుగా మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే బీఈడి డిఈడి కోర్సులు చేసి ఒక ప్రభుత్వ ఉద్యోగంలో, ఒక టీచర్ ఉద్యోగంలో స్థిరపడాలని కోరుకుంటూ వేరే ఏ ఇతర అవకాశాలు వచ్చినా సరే వాటన్నిటినీ పక్కన పెట్టి ప్రభుత్వం ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందా అని ఆ కాలం కోసం ఎదురు చూస్తూ ఎన్ని సంవత్సరాలైనా సరే నిరీక్షణగా చూస్తూ వారి యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తున్న ఎంతోమంది విద్యార్థుల యొక్క పరిస్థితులు, వారి యొక్క దయనీయ గాథలు అన్నీ మనకు తెలుసు. సో ఈ నోటిఫికేషన్ చూసిన తర్వాత ఎక్కువ మంది నిరాశకు గురైంది ఏంది అని అంటే ఎస్జిటి పోస్టులకు సంబంధించి అభ్యర్థులు పాపం చాలా నిరాశ నిస్పృహకి లోనయ్యారు. చాలా జిల్లాల్లో సున్నాల్లో మనకి పోస్టులు దర్శనమిచ్చాయి. సో ఇంకా డీటెయిల్డ్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనము కొంచెం పోస్టుల యొక్క సంఖ్య గురించి ఇంకా పూర్తి స్థాయి క్లారిటీ అఫీషియల్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మనకు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొన్ని జిల్లాల్లో సున్నా పోస్టులుగా ఉన్నట్టుగా చూసాం. కొన్ని జిల్లాల్లో ఎక్కువ పోస్టులు, కర్నూలు లాంటి జిల్లాల్లో, అందుకే దీన్ని కర్నూలు డిఎస్సిగా చాలామంది అభ్యర్థులు వ్యంగ్యంగా విమర్శిస్తున్నారు. సో ఎనీహౌ నోటిఫికేషన్ అయితే వచ్చి ఉంది. ఇప్పుడైతే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఒక నిస్సహాయ స్థితిలోకి అభ్యర్థులు నెట్టివేయబడ్డారు. కాబట్టి డిఎస్సిలో మోస్ట్ డిసప్పాయింటెడ్ ఆస్పిరెంట్స్ ఎవరు అని అంటే ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో డిఎడ్ చేసి టెట్ వన్ క్వాలిఫై అయిన అభ్యర్థులు మోస్ట్ డిసప్పాయింటెడ్ క్యాండిడేట్స్గా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక బిఎడ్ అభ్యర్థులకి మాత్రం కొద్దిగా ఊరట కలిగించే అంశం. సో టైం విషయం పక్కన పెట్టేస్తే పోస్టుల సంఖ్యలో కంపారిటివ్లీ ఎస్జిటితో పోస్టులు కంపేర్ చేస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొద్ది స్థాయిలో అయితే ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. ముఖ్యంగా మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, అందులో కొద్దిగా పదుల సంఖ్యలో ఒక్కొక్క జిల్లాలో పోస్టులను మనము అబ్జర్వ్ చేసాం. ఏదో కొన్ని జిల్లాల్లో తొమ్మిది ఆరు పోస్టులను మనము అబ్జర్వ్ చేసి ఉన్నాం. సో మొత్తానికైతే బిఎడ్ సా బిఎడ్ పూర్తయి టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులకి మాత్రం రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు టీజీటీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ట్వెల్వ్ సిక్స్టీ ఫోర్ పోస్టులు కూడా బీఎడ్ అభ్యర్థులకి మాత్రమే కేటాయించబడ్డాయి. అంటే ఈ నోటిఫికేషను ఎంతో కొద్దిగా కొద్దో గొప్ప సంతృప్తికరంగా అనిపిస్తుంది. అసలు సంతృప్తికరం అనే మాటే లేదు ఇక్కడ. కొద్దో గొప్ప పోనీలే అనుకుంటే ఈ బిఎడ్ అభ్యర్థులకి మాత్రం కొద్దిగా మేలు జరిగినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక పీజీటీ కూడా బీఈడికి సంబంధించిన పీజీ విత్ బిఎడ్ ఉన్న అభ్యర్థులు మనకి దీనికి ఎలిజిబిలిటీగా ఉంటుంది. అదేవిధంగా ప్రిన్సిపల్ పోస్టులు అంటే that experience, that is a different thing. దాని గురించి మనం డీటెయిల్ నోటిఫికేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం. అంటే ఎక్కువ స్థాయిలో ఎవరికి మనకు పోస్టులు కేటాయించబడ్డాయి? బీఈడి అభ్యర్థులకి ఎక్కువ పోస్టులు కేటాయించబడ్డాయి, బీఈడి మరియు టెట్ పేపర్ టూ క్వాలిఫై అయిన అభ్యర్థులకి. అయితే గత నోటిఫికేషన్స్లో విచిత్రమైన పరిస్థితి, ఎస్జిటికి ఎక్కువ పోస్టులు ఉండి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా కనబడేవి. కానీ ఈ నోటిఫికేషన్లో కంప్లీట్ డిఫరెంట్గా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ కనబడుతూ ఎస్జిటి పోస్టులు చాలా తక్కువ కనబడుతున్నాయి. నిజంగా డిఎడ్ పూర్తి చేసిన, టీటీసీ పూర్తి చేసిన అభ్యర్థుల యొక్క ఆశలపై ఇది నీళ్లు చల్లడం లాంటిదే. ఓకే, కాబట్టి మీ యొక్క ఆందోళన నిజంగా న్యాయమైనది, మీ యొక్క కోరిక, మీ యొక్క ఆ వ్యక్తీకరణ అనేది నిజంగా అది ఒక న్యాయము, ఒక ధర్మమైన విషయమే మనం చూడొచ్చు. చాలా సెంటర్స్లో, చాలా జిల్లాల్లో కూడా అభ్యర్థులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్ని ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినా సరే ప్రభుత్వము ఆ దిశగా ఆలోచించకుండా వారు చేయాల్సిన పనిని చేస్తూ వెళ్తున్నారు. అయితే ఇందులో ఇంకొక అన్యాయమైన విషయం ఏంటంటే ఎగ్జామినేషన్కి టైం ఇవ్వకపోవడం. మరి వారి యొక్క ఎలక్షన్ టైం దగ్గరగా ఉండడం వల్లనేమో కావచ్చు, ఈ ఆందోళన కార్యక్రమాలు ఉధృతమైతే ఎలక్షన్స్ ఎఫెక్ట్ అవుతుందనే కారణం కావచ్చు, వారి ఎగ్జామినేషన్ త్వరితగతిన పూర్తి చేసి ఎలక్షన్స్కి వెళ్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకి ఇక్కడ గోచరిస్తుంది. అయితే ఈ విషయం మీద అయితే వాస్తవికంగా ఆలోచిస్తే ఒక్కసారి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పరీక్షా తేదీల్ని పరీక్ష ఖచ్చితంగా నిర్వహిస్తామని నిర్ణయించుకుంటే మాత్రం ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితిని మనం ఇక్కడ గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవికత ఆలోచిస్తే ఈ తేదీల్లో నైంటీ నైన్ పర్సెంట్ పరీక్ష జరగడానికైతే ఎక్కువ అవకాశం ఉన్నది. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని కూడా ఒకసారి మైండ్లో పెట్టుకోండి. మనం పోరాటం చేసినా, ఆందోళన చేసినా, ఏ రాజకీయ నాయకుల్ని కలిసినా సరే అసలు ఇప్పటికే దీని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ లేదంటే ఒక పాజిటివ్ వార్త అనేది అయితే ఇప్పటికే రావాల్సి ఉండే, రాకుండా మొండిగా నోటిఫికేషన్ వేసి దానికి సంబంధించిన పరీక్షా ఫలితాల యొక్క తేదీలతో సహా మనకి ప్రకటించారంటే వారి యొక్క ఉద్దేశం ఖచ్చితంగా మనకు అర్థమవుతూ ఉంది. దీంట్లో ఖచ్చితంగా వారు పరీక్ష నిర్వహిద్దామనే ఉద్దేశంతో గట్టిగా ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మనం ఆ టైం బౌండ్కి ఫిక్స్ అవ్వాల్సిన అవసరం ఉంది అని మంత్రి గారే మనకి పత్రికా ముఖంగా తెలియజేశారు. సార్, పరీక్ష సమయం సరిపోదు కదా అని ఎవరో అడిగిన ప్రశ్నకి వారు చక్కగా మేము నిర్వహిస్తున్నాం, ఈ తేదీన పరీక్ష పెడతాం, ఎవరైతే ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళు రాస్తారు, అది ఆ అభ్యర్థులకు సంబంధించిన అంశము అని ఆన్సర్ ఇచ్చినట్టుగా మనం చూసి ఉన్నాం. అంటే ప్రభుత్వం నిర్ణయించిన టైం ప్రకారం అభ్యర్థులు సిద్ధం అవ్వాలి తప్ప ఇతర టైం కానీ మేము ఇచ్చే అవకాశం అయితే లేదు అని క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థుల్లో చాలామంది అంటే ఎక్కడెక్కడైతే పోస్టులు లేవో, ఎవరికైతే అవకాశాలు లేవో మీరు చేయాల్సిన కార్యక్రమాలు కానీ ఏమైనా ఉంటే చేస్తూనే పోస్టులు ఉన్న అభ్యర్థులు, అవకాశం ఉన్న అభ్యర్థులు మాత్రం ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏం జరుగుద్ది అని అంటే పాపం పోరాటం చేసే వాళ్ళు పోరాటం చేస్తూనే ఉంటారు, ప్రిపేర్ అయ్యే వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ప్రిపేర్ అవుతూనే ఉంటారు. ఆ పరీక్ష అనేది జరిగిపోతుంది, పరీక్ష కాలం జరిగిపోతుంది. ఈ పోరాటం చేస్తున్న అభ్యర్థులు ఇక పోస్ట్ పోన్ అవుద్ది, ఇంకా పోస్ట్ కలుపుతారనే ఆశతోటి వివిధ రకాల వ్యక్తుల్ని కలుస్తూ వారికి ఉన్న విలువైన సమయాన్ని కోల్పోయి ఎవరైతే గుట్టు చప్పుడు కాకుండా వారు ఆ స్వార్థం కోసం, అంటే ఎవరి లైఫ్ వారి స్వార్థం, నేను అదే చెప్తున్నాను, మీ యొక్క స్వార్థంగా మీరు ఆలోచించండి. మీకు కనుక పోస్టులుంటే, మీకు ముప్పై రోజుల్లో ప్రిపేర్ అయ్యేంత సత్తా ఉంటే, ఆల్రెడీ ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉంటే, మీరు కాన్సన్ట్రేటెడ్గా మీ యొక్క ఏకాగ్రతతో ఎలాంటి ఆవేశానికి లోనవ్వకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఇక పోస్టులు లేవు, మరి అభ్యర్థులు ఏం చేద్దాము అని అనుకుంటే మీ యొక్క కార్యాచరణ ఏదైతే ఉంటుందో నలుగురిని కలుపుకొని ఒక కొద్ది సమయాన్ని మాత్రం ఆందోళన కార్యక్రమాలకు కానీ ఇంకొక దానికి కానీ కేటాయించుకోండి తప్ప పూర్తి స్థాయిలో మీరు దాని మీదనే ధ్యాస పెట్టి దాని గురించే చర్చిస్తూ, అంటే ఇక్కడ డిస్కషన్ ఎక్కువ జరుగుద్ది, యాక్టివిటీస్ తక్కువ జరుగుతాయి. ఏదైతే యాక్టివిటీ చేయాలనుకుంటున్నారో ఆ యాక్టివిటీని చేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మీ యొక్క రూమ్కి వచ్చి మీరు చదువుకుంటున్న ప్రదేశానికి వచ్చి మళ్ళీ ఫోకస్ ప్రిపరేషన్ మీద పెట్టండి తప్ప దాని గురించి డిస్కషన్స్ ఎక్కువగా చేయకండి. వాట్సాప్ గ్రూపులు కావచ్చు, టెలిగ్రాఫ్ టెలిగ్రామ్ గ్రూపులు కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఏది ఏమైనా సరే వాటిలో డిస్కషన్స్ ఎక్కువగా చేయకండి. నేను ఒకటే చెప్తున్నాను, ఏంటి అని అంటే ప్రభుత్వము గట్టిగా నిర్ణయించుకొని ఖచ్చితంగా పరీక్ష పెట్టాలని అనుకుంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పరీక్ష జరగడానికి అవకాశం ఉంది. మేము కోర్టులో కేసు వేస్తాం, పోరాటం చేస్తాం, వివిధ రాజకీయ నాయకుల మద్దతు కూడగట్టి దీన్ని జరగకుండా చూస్తాం అని అనుకుంటే చేయొచ్చు. కానీ జర అలా పోస్ట్ పోన్ అవ్వడానికి కానీ పరీక్ష జరగకుండా ఉండడానికి కానీ ఇప్పుడు ఈరోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా అది కొంచెం కష్టసాధ్యమైన పని. కాబట్టి అభ్యర్థులు ఈ విషయంగా కూడా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటారో అవకాశం ఉన్న అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ని ఆపకండి. ఓకే, సో దీంట్లో మీ నేను మాట్లాడిన మాటల్లో కొందరు పోస్ట్ లేని అభ్యర్థులు ఏం మాట్లాడుతున్నావురా, మా జీవితం నాశనం అయిపోయిందంటే ఇది నేను చేస్తున్న నేను చేసిన పని కాదు. అండ్ నేను వాస్తవిక పరిస్థితుల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. గ్రౌండ్ రియాలిటీ ఏముంటుంది అన్నది మీకు చెప్తున్నాను. ఒక ఏ అనే అభ్యర్థి పోరాటం కోసం రోడ్డు ఎక్కితే ఉద్యోగం సాధించాలి, నేను ఎవరెట్టు పోతే ఏంటి అని చదువుకునే అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం సాధించుకొని వెళ్ళిపోతారు. గత నోటిఫికేషన్లో కూడా ఇదే జరిగింది. పోస్టుల సంఖ్య పెంచాలని అప్పుడు ఆ ఉన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చాలామంది అభ్యర్థులు తమ యొక్క విలువైన సమయాన్ని కోల్పోయి మళ్ళీ నిరుద్యోగులుగా మిగిలిపోయి ఇప్పుడు మళ్ళీ మెగా డిఎస్సి అంటున్నారని చెప్పేసి గత ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ప్రిపేర్ అయిన అభ్యర్థులు అరే యొక్క కోల్పోయిన కాలాన్ని ఎవరు తిరిగి ఇవ్వగలరు?
కాబట్టి పోరాటము లేకపోతే ఇంకొక ఆందోళన కార్యక్రమం యాక్టివిటీ అయిపోయిన తర్వాత, నేనేమంటున్నానంటే యాక్టివిటీ చేయకండి అనట్లేదు, ఆ యాక్టివిటీ పూర్తయిన తర్వాత తిరిగి మీరు ప్రిపరేషన్లోకి వచ్చేయండి. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయి సమయాన్ని వారి యొక్క డిస్కషన్స్ కానీ వాటి యొక్క కార్యక్రమాలకు కానీ కేటాయించకండి. మీరు ఏదైతే ఒక టైంని కేటాయించండి, ఈ టైంకి ఈ యాక్టివిటీలో పాల్గొందాం, తిరిగి మళ్ళీ వచ్చి మనము ప్రిపరేషన్ని కొనసాగిద్దాం అని అనుకోండి. ఎవరికైతే పోస్ట్ అవకాశం ఉందో ఆ అభ్యర్థులకు సంబంధించి. ఇక బీఎడ్ పూర్తయిన అభ్యర్థులు అయితే నాకు తెలిసి వీళ్ళు పోరాటంలోకి ఏమీ వచ్చే అవకాశం అయితే కనబడట్లేదు. ఎందుకంటే వాళ్లకు దాదాపు అన్ని జిల్లాల్లో ఎన్నో కొన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎప్పుడు డిఎస్సి వస్తుందో, ఏ ప్రభుత్వం వస్తుందో, వారు ఏం హామీ ఇస్తారో తెలియదు. గత ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా మేము మెగా డిఎస్సితో అని చెప్పేసి హామీ ఇచ్చి వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఎవరు హామీ ఇచ్చినా అది ఎంతవరకు నెరవేరుద్దో తెలియదు. కాబట్టి చేతిలో ఉన్న ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి ఎవరైతే పూనుకుంటారో వాళ్ళు విజేతలుగా నిలవడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి వేస్ట్ టైం వేస్ట్ చేసుకోకండి. సో what ever it is, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించడానికే కృతనిశ్చయంతో ఉంది కాబట్టి మనం దాని గురించే ఆలోచిద్దాం. రైట్ అండ్ సో మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఒకసారి ముఖ్యమైన తేదీలకు సంబంధించి చూసినట్లయితే, సో ముఖ్యమైన తేదీలు మనకి డిఎస్సికి సంబంధించి అప్లికేషన్స్ అనేటి ఫిబ్రవరి పన్నెండు నుంచి ప్రారంభమవుతాయి, ఫిబ్రవరి ఇరవై రెండుకి ఎండ్ అవుతాయి. చూడండి, వాళ్ళు ఎంత క్లియర్గా పది రోజుల సమయం మాత్రమే ఇచ్చి ఉన్నారు. పది రోజుల్లో అప్లై చేసుకోవడం కుదురుతుందా అని అన్న ప్రశ్నకే మంత్రి గారు ఇచ్చిన సమాధానం అంటే ఇరవై రెండు దాకా చెప్పాం, ఇరవై మూడు నాడు మా దగ్గరకు వచ్చి అయ్యో నేను అప్లై చేసుకోలేదండి అంటే మేమేం చేస్తాం, ఏమీ చేయలేం, ప్రభుత్వం నిర్ణయించిన టైం బౌండ్కి కట్టుబడి ఉండాలి అని క్లియర్గా చెప్పి ఉన్నారు. కాబట్టి పరీక్ష నిర్వహించడానికి వాళ్ళు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మనం దాన్ని ఫాలో అవ్వడం తప్ప ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలోకి మన యొక్క నిరుద్యోగ ప్రపంచం నెట్టివేయబడింది. Okay, next one online mock test. ఎందుకంటే పరీక్షలు ఆన్లైన్లో నిర్వహిస్తారు కాబట్టి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ముందుగానే ఒక ఆన్లైన్ మాక్ టెస్ట్ని ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నాడు కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత హాల్ టికెట్స్ మార్చి ఐదవ తేదీ నాడు హాల్ టికెట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. పరీక్షలు మార్చి పదిహేను నుంచి మార్చి ముప్పై వరకు పదిహేను రోజుల షెడ్యూల్లో ఆన్లైన్లో జరగడానికి జరపడానికి నిర్ణయించారు. అంటే పదిహేను రోజుల షెడ్యూల్లో మనకి ఆన్లైన్లో పరీక్షలు జరుగుతాయి. ఇప్పుడు ఈరోజు మార్చ్ ఫిబ్రవరి సెవెంత్ అనుకుందాం. ఓకేనా, ఇంకో రెండు మూడు రోజులు మనకి డిస్కషన్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్ చెప్తారు, వార్తాపత్రికలు అవి ఇవి అంతా గోల ఉంటుంది. ఒక మూడు రోజులు తీసేస్తే ఫిబ్రవరి పదవ తేదీ నుంచి మార్చి పదిహేను వరకు మీకున్న సమయం. సో ఇది ఫిబ్రవరి కాబట్టి లీప్ ఇయర్ కాబట్టి ఇక్కడ ఒక పంతొమ్మిది రోజులు లేదంటే ఇరవై రోజులు ఇక్కడ, అక్కడ ఒక పదిహేను రోజులు, కేవలం ముప్పై ఐదు రోజుల సమయంలోనే మీ యొక్క డిఎస్సి పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ప్రిపరేషన్ అనట్లేదు నేను, పోరాటమనే అంటున్నాను. ఇది ఒక యుద్ధం చేయాల్సిన పరిస్థితి. మీ యొక్క నిరుద్యోగ సంఖ్యలు తెంచుకోవడానికి, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా స్థిరపడడానికి ఈ ముప్పై ఐదు రోజులు మీరు స్థిరంగా కృతనిశ్చయంతో ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించే తప్ప వేరే మార్గం లేకుండా మనం ఉన్నాం. కాబట్టి ఈ ముప్పై ఐదు రోజులు మీరు ఈ ప్రిపరేషన్ కోసం యుద్ధం చేయాల్సిన పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనకి ప్రైమరీకి మార్చి ముప్పై ఒకటి నాడు వస్తుంది, ఎగ్జామ్స్ అయిపోయిన తెల్లారి. అదేవిధంగా దాని మీద అభ్యంతరాలు ఏప్రిల్ ఒకటి దాకా తీసుకొని ఏప్రిల్ రెండు నాడే మరి ఫైనల్కి కూడా విడుదల చేస్తారు. అండ్ రిజల్ట్ కూడా ఏప్రిల్ పన్నెండు నాడు ఇచ్చేసి జూన్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే వరకు పోస్టింగ్లు కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే విద్యా వ్యవస్థని బలోపేతం చేయడం కోసం రాబోయే అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోకే ఈ కొత్తగా ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయులు మేము తీసుకుంటామని చాలా స్థిరంగా చాలా కృతనిశ్చయంతో మనకి ప్రెస్ మీట్లో మంత్రి వెల్లడించడం జరిగింది. కాబట్టి ఎట్టు చూసినా ప్రెస్ మీట్ని నేను రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చూశా. అసలు వీళ్ళ యొక్క ఉద్దేశంలో పరీక్ష పెట్టే ఉద్దేశం ఉందా, లేదంటే ఇంకేమైనా పబ్లిక్ నుంచి ఒపీనియన్ తీసుకునే ఉద్దేశం ఉందా అని చూస్తే వారి యొక్క మాటల్లో స్పష్టంగా నాకు అర్థమైంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మేము పరీక్ష నిర్వహించి తీరుతాం అన్నది మాత్రమే మనం ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో మనం ఏమీ చేయలేం. సో ఇది డిఎస్సికి సంబంధించిన important dates. Okay, so Jayashankar academy నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో సో మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించిన కంప్లీట్ కోచింగ్ అనేది అందిస్తున్నాం. కాబట్టి ఈ ముప్పై ఐదు రోజుల్లో మీరు ఉద్యోగం సాధించే విధంగా మేము ఒక థర్టీ డేస్ ప్రిపరేషన్ని మీకోసం ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని అందిస్తాం. యాక్చువల్గానైతే ఫీజు విషయంలో మేము చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళం, సిక్స్ థౌజండ్ రూపీస్ తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో రైట్ అండ్ పాప అభ్యర్థులు ఆందోళనలో ఉన్న ఈ పరిస్థితుల్లో ఈ ముప్పై రోజుల ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ని కేవలం మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే అందించాలని నిర్ణయించుకున్నాం. మీకు ఎవరైతే ఆ పోస్టులు ఖాళీగా ఉన్నాయో మీ జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ పూర్తి స్థాయి సిలబస్ని రోజుకి ఆరు గంటల లైవ్ క్లాసెస్ని మీకు అందిస్తూ ఆరు గంటల లైవ్ క్లాసెస్ మీకు అందిస్తూ ముప్పై రోజుల్లో సిలబస్ పూర్తయ్యే విధంగా మీకు ఈ ప్రోగ్రామ్ అనేది ప్రారంభిస్తాం. దానికి సంబంధించిన ఫీజు కానీ ఇతర వివరాలకు కానీ ఉంటే మీరు triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఓకే రైట్, నెక్స్ట్ టెట్కి సంబంధించిన అంశాలని కనుక చూస్తే, టెట్కి సంబంధించిన అంశం టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించిన అంశాన్ని చూస్తే ఇది ఫిబ్రవరి ఎనిమిది నుంచి మనకి అప్లికేషన్లు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీతో అప్లికేషన్లు ముగించబడతాయి. అదేవిధంగా దీనికి సంబంధించిన ఆన్లైన్ మాక్ టెస్ట్ కూడా ఫిబ్రవరి పంతొమ్మిది నాడు నిర్వహిస్తారు. హాల్ టికెట్స్ మనకి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి అందుబాటులో ఉంటాయి. And examination February twenty seven నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు జరుగుతాయి. ఇది నిజంగా నవ్వాల్సిన సందర్భమో ఏడవాల్సిన సందర్భమో మనకి తెలియదు, కానీ ఏడవ తారీఖు నాడు నోటిఫికేషన్ ఇచ్చి ఇరవై ఏడవ తారీఖు నాడు ఎగ్జామ్ పెడతాము అని అంటే ఇరవై రోజుల సమయాల్లో అభ్యర్థులు టెట్ క్వాలిఫై కాని అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏంటో అనుకుంటేనే మనకు నిజంగా అది మాటలు రాని ఒక సందర్భం. కాబట్టి ఇరవై రోజుల సమయాల్లో మీరు ఏం చేయగలరో అది చేయండి. మోస్ట్లీగా మనం అనుకుంటామంటే సైకాలజీలో మనకి ముప్పై మార్కులు ఉంటాయి కాబట్టి సైకాలజీని కొంచెం తరువుగా చదవండి. అండ్ తెలుగులో మనం ఎక్కువ స్కోర్ చేయొచ్చు కాబట్టి తెలుగును కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైతే మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ రాస్తారో సైన్స్ చదవడానికి టైం ఉండదు ఎలాగూ, కాబట్టి మ్యాథ్స్నే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కువ మార్కులు ఇందులోంచే ముప్పై మార్కులు రావడానికి సందర్భం ఉంది కాబట్టి ఎక్కువగా మ్యాథ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సైన్స్ కూడా చదవాలి కాబట్టి మీరు ఎక్కువగా బయో సైన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ని ఎక్కువగా ఫ్రేమ్ చేసుకోవడానికి, ఎక్కువగా చూడడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇరవై రోజుల్లో ఏం చేయగలరో అది చేస్తూ వెళ్ళండి. మీరైతే ఏదైతే చదవని సబ్జెక్ట్ ఉంటుందో దాన్ని పూర్తిగా వదిలేయడానికే ప్రయత్నం చేయండి. ఏదైతే ఆల్రెడీ నేర్చుకొని ఉంటారో దాన్నే ఎక్కువగా రివైజ్ చేస్తూ ప్రశ్న ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మీరు ప్రయత్నం చేయండి. Okay, so this is the schedule regarding TET schedule. Okay, so TET పరీక్ష ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు జరుగుద్ది. దానికి సంబంధించిన కీ వచ్చేసి మనకి మార్చి పదినాడు విడుదల చేస్తారు. మార్చి పన్నెండు వరకు అభ్యంతరాలు స్వీకరిస్తూ మార్చి పదమూడవ తేదీ నాడు మనకు ఫైనల్ కీ ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా దానికి సంబంధించిన రిజల్ట్ మార్చి ఫోర్టీన్త్ నాడు ఇస్తారు. ఇక్కడ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు మార్చి పదిహేను నుంచి dsc exam పూర్తి స్టార్ట్ అవుద్ది, మార్చి పద్నాలుగు నాడు రిజల్ట్ ఇస్తారు. అంటే దీని యొక్క అర్థం అంటే దాన్ని క్లియర్గా మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తుండొచ్చు, లేకపోతే ప్రభుత్వం దాని స్పష్టమైన వివరణ ఇస్తుండొచ్చు. నేను అనుకుంటున్న ఉద్దేశం ఏంటంటే ఈ టెట్ రాస్తున్న అభ్యర్థులు ఒకవేళ క్వాలిఫై అయితే వాళ్ళు డిఎస్సి కూడా రాసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు అని మనమైతే అనుకుంటున్నాం, అనుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఇది డిఎస్సి ఏపీలో డిఎస్సి యొక్క పరిస్థితి. మన ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ నోటిఫికేషను ఎంత షాక్కి గురి చేసిందంటే నిజంగా ఇప్పటి వరకు జరిగిన పోటీ పరీక్షల ప్రపంచంలో ఇది చెప్పుకోదగ్గ అంశం. అంటే ఇది ఒక చిరస్థాయిగా మిగిలిపోద్ది ఈ నోటిఫికేషన్ అనేది. అది పోస్టుల సంఖ్య పరంగా కావచ్చు, టైం పరంగా కావచ్చు, what ever it is, దేని పరంగానైనా కావచ్చు అండి. ఓకే, నేను ఫ్లోలో బాధలో ఒక వాస్తవిక పరిస్థితులు వివరించడానికి తప్ప వీడియో చేశాను తప్ప మీ యొక్క బాధని అర్థం చేసుకోలేక మిమ్మల్ని ప్రిపేర్ అవ్వమనో లేదంటే ప్రభుత్వానికి సపోర్ట్గానో నేను ఈ వీడియో చేయలేదు. దయచేసి అర్థం చేసుకోండి. నేను చెప్తున్న విషయం ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ, వాస్తవిక పరిస్థితిని మీకు వివరించడానికి ప్రయత్నం చేశాను. ప్రభుత్వం ఖచ్చితంగా పరీక్ష నిర్వహించడానికే సిద్ధంగా ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఏం చేయాలన్న విషయాన్ని మీరు ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోస్టులు లేని సందర్భంలో ఏవైతే ఉంటాయో మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే నిర్వహించాలనుకుంటారో నలుగురిని కలుపుకొని ఆ కార్యక్రమాలు నిర్వహిస్తే నిర్వహించుకోండి. కానీ ఆందోళన కార్యక్రమాలు చేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త పడండి. ఎందుకు అనంటే ఆందోళన కార్యక్రమాలు చేసేటప్పుడు మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టానికి లోబడి చేయాలి. చట్టానికి చిక్కకుండా మనము ఎలాంటి తప్పిదాలు చేయకుండా మన భవిష్యత్తు మీద ఎలాంటి మచ్చ రాకుండా మనం ఆందోళన చేయొచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక రోడ్డు మీద ఒక కార్యక్రమం జరుగుతుంది, కొందరు రెచ్చిపోయి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడానికి పూనుకుంటారు. అది అల్లరి మూకలు ఏదో చేరొచ్చు, లేదంటే బయట వాళ్ళు చేయొచ్చు. ఆ ఎఫెక్ట్ మన మీద కూడా పడుతుంది. కాబట్టి అలాంటి ఒక హింసాత్మక సంఘటన కనుక అక్కడ జరుగుతూ ఉన్నట్లయితే అక్కడి నుంచి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూపుల్లో ఏదైనా ఇలాంటి ఒక వ్యతిరేకమైన ఒక నెగిటివ్ స్పెక్యులేషన్స్ కనుక వస్తూ ఉంటే దాన్ని ఫార్వర్డ్ చేయడం లాంటివి కానీ ఇలాంటి వాటికి కానీ కొంచెం దూరంగా ఉండండి. అంటే ఏదైతే మనం ఏ లిమిట్స్లో మనం చేయాలో ఆందోళన ఆ లిమిట్స్లో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అంటే పోరాటాన్ని మన ముఖ్యం కాదు, మనకి మన యొక్క భవిష్యత్తు ముఖ్యం, మన యొక్క జీవితం ముఖ్యం. ఈ నోటిఫికేషన్ కాకపోతే ఇంకో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అంత మాత్రాన మీ యొక్క భవిష్యత్తుని పణంగా పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. అది మీ పర్సనల్గా కావచ్చు, లేకపోతే ఉద్యోగ రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. సో పని చేసుకోవడానికి జీవితం చాలా అవకాశాలను ఇస్తుంది. ఇదొక అవకాశం అనుకోండి. ఒకవేళ ఇందులో అవకాశం ఉంటే మనం సాధిద్దాం, అవకాశం లేకపోతే మరొక అవకాశం కోసం వేచి చూద్దాం. డిఎస్సి కాకపోతే జేలు, జేలు కాకపోతే ఇంకొక ఉద్యోగము, సచివాలయ ఉద్యోగాలు వస్తాయి, ఏదో ఒకటి, whatever it is. Government మారుద్దేమో, government మారిన తర్వాత మళ్ళీ ఒక అవకాశం వస్తుందేమో. కానీ కానీ అన్నింటికంటే విలువైంది, డిఎస్సి కంటే విలువైంది, మీ చుట్టూ ఉన్న ప్రపంచం కంటే విలువైంది మీలో ఉన్న మీ ప్రపంచం, మీలో ఉన్న మీ జీవితం. సో మన జీవితం, మన భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. సో ఎలాంటి నిర్ణయాల్ని అంటే తొందరపాటు నిర్ణయాల్ని తీసుకోకుండా మీ యొక్క భవిష్యత్తు కోసం ఏం చేయాలి అన్న విషయాన్ని ఆలోచించండి. కొంత ఆందోళనకరంగా ఉంటే ఆందోళన తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సో మీ వెల్ విషర్గా నేను ఒక్కటే చెప్తున్నాను, ఒకటి రెండు రోజుల్లో అంతా సర్దుమణుగుద్ది. మీ యొక్క ఆందోళన తగ్గించుకొని మీ యొక్క ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టండి. Okay, thank you, all the best, thank you very much.